ఒక వ్యక్తి ఆర్థిక స్వేచ్ఛ పొందాలి అంటే ఈ విలువైన 7 సూత్రాల మీద ఆధారపడి ఉంది. అందులో మొదటిది డబ్బు పొదుపు చేయాలి. మనము మొట్టమొదటిగా చేయాల్సింది డబ్బును పొదుపు చేయడము. డబ్బులు పొదుపు చేసుకుంటేనే మనము మరింత ఆదాయము వచ్చేలా మార్గము చూసుకోవాలి. మన ఆదాయాన్ని 10 రెట్లు పెంచుకునే ప్రయత్నం చేయాలి. మనము మనలోని బలం, సత్తువ ఉన్నప్పుడే డబ్బును సంపాదించుకోవాలి. రెండవది, డబ్బు వెనకాల మనము పరిగెత్తకూడదు. డబ్బే మన దగ్గరికి వచ్చేలా చేసుకోవాలి. మనల్ని మనము ఎంతో వాల్యుబుల్, విలువైన వ్యక్తులుగా మార్చుకుంటే డబ్బే మన దగ్గరకు వస్తుంది. మనకు విలువ పెరగాలి అంటే మనలో ఉండే నైపుణ్యాలు, స్కిల్స్ అభివృద్ధి చేసుకోవాలి. మనము చేసే పని కూడా శక్తి వంచన లేకుండా ఇష్టపూర్వకంగా, ప్రేమపూర్వకంగా చేయాలి. అందుకోసము మనము మనలోని నైపుణ్యాలకు, స్కిల్స్కు పదును పెట్టాలి. మన అర్హతలను పెంచుకోవాలి, క్వాలిఫికేషన్ పెంచుకోవాలి. మూడవది, ఎక్కువగా నైపుణ్యాలు నేర్చుకోండి, ఎక్కువగా సంపాదించండి. మన దగ్గర ఉన్న డబ్బుతో క్రొత్త కోర్సులు నేర్చుకోవాలి, కొత్త పుస్తకాలు కొని చదువుకోవాలి. గొప్ప ఇన్వెస్ట్మెంట్ మనము నైపుణ్యాలు, స్కిల్స్, కోర్సులు నేర్చుకోవడం మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఎంత నాలెడ్జ్ను సంపాదించుకుంటే అంత డబ్బు సంపాదించుకోవచ్చు. మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి స్కిల్స్ తప్పకుండా నేర్చుకోవాలి. నాలుగవది, వాయిదా వేసే పద్ధతిని ఆపాలి. వాయిదా వేసే పద్ధతిని ఆపాలి. ఇప్పుడున్న సమయము కానీ శక్తి కానీ మళ్ళీ తిరిగి రావు. కనుక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. చాలామంది రీల్స్ చూస్తూ సోషల్ మీడియాలో సమయం వృధా చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం చేసే పనులను వాయిదా వేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటి నుండే కష్టపడటం మొదలుపెట్టండి. కష్టాన్ని ఇష్టపడే వారే తమ లక్ష్యాలను చేరుకుంటారు. మనం పేదవారిగా పుట్టడం మన తప్పు కాదు, పేదవారిగా చనిపోవడమే అది మన తప్పు. ఐదవది, మనము ఖర్చు పెట్టే ప్రతి రూపాయి గమనించి వ్రాసుకోవాలి. మనము ఖర్చు చేసే డబ్బును ఎక్కడ ఖర్చు చేస్తున్నాము అనేది మనం చెక్ చేసుకోవాలి, గమనించుకోవాలి.
అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. మనం ఖర్చు చేసే డబ్బును గమనించడం ద్వారా అనవసరమైన ఖర్చులు ఎక్కడ పెడుతున్నాము అనేది తెలిసిపోతుంది. అనవసరమైన వస్తువులను కొనకూడదు. మనం ఆర్థిక స్వేచ్ఛను పొందుకోవాలి అంటే మన ప్రతి నెల బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి. పక్క ప్రణాళిక ఉండాలి. మన అవసరాలకు మించి ఒక్క రూపాయి కూడా అదనముగా ఖర్చు చేయకూడదు. ఆరవది, పేదవారిగా కనిపిస్తూ ధనవంతులుగా మారండి. మనం ఏదైనా పని కానీ ఉద్యోగం కానీ చేస్తూ వచ్చే డబ్బుతో అనవసరమైన వస్తువులు, అవసరం లేకున్నా కార్లు, బైకులు, ఇతర లగ్జరీ వస్తువులు కొనడం వలన మనకే నష్టం కలుగుతుంది. ఇతరులకు చూపించుకోవడానికి మనము లగ్జరీ వస్తువులు కొనకూడదు. మన స్థాయి ఏమిటో తెలుసుకొని మన అవసరాల నిమిత్తం కొనుక్కోవాలి. మన దగ్గర కొనగలము అనే మనీ కెపాసిటీ ఉంటేనే మనము కొనగాలి. మన దగ్గర ధనవంతుల వలనే అత్యధికమైన డబ్బు ఉంటేనే ఆ లగ్జరీ లైఫ్ జీవితాన్ని కొనసాగించాలి. ఏడవది, డబ్బుకు బానిసలము కాకూడదు. డబ్బే మనకు బానిస అవ్వాలి. మనము చేసే అప్పులు, చేసుకునే ఈఎంఐలు మనలను డబ్బుకు బానిసలుగా చేస్తాయి. డబ్బే మనకు బానిసలుగా కావాలి అంటే అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని ఎంతో ముఖ్యమైన అవసరం ఉంటే తప్ప మనము అప్పులు చేసుకోకూడదు. అలాగే డబ్బును సరైన మార్గాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బే డబ్బును సంపాదించే విధంగా మనము డబ్బును ఉపయోగించాలి. వారెన్ బఫెట్ అన్నట్లు కంపౌండింగ్ ఎయిత్ వండర్ అనే విధముగా మనము మన డబ్బును సరైన మార్గాల్లో ఇన్వెస్ట్ చేసి వండర్గా రిచ్ అవ్వాలి.